Medchal police station పరిధిలో దారుణం చోటు చేసుకుంది. గుర్తు తెలియని మహిళని దారుణంగా హత్య చేయడం అయితే జరిగింది. అయితే తనని హత్య చేసే ముందు బండరాళ్లతో చాలా కొట్టి కొట్టిన తర్వాత అయితే తనని అతి కిరాతకంగా అంటే చంపేసి ఆ తర్వాత కాలబెట్టడం జరిగింది. అయితే ఇది వచ్చేసి మేడ్చల్ ఏదైతే ఓఆర్ఆర్ ఉందో, సో ఓఆర్ఆర్ కింద ఒక చిన్న బ్రిడ్జ్ లాంటిది అయితే ఉంది. సో ఈ బ్రిడ్జ్ కిందనే తననైతే ఇక్కడ కాల్చివేయడం జరిగింది. ఒకసారి ఆ సంఘటన కూడా చూద్దాం, అసలు ఎలా చేశారు ఏంటి అనేది అయితే. సో మనం చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ ఏదైతే ఉందో, సో ఈ బ్రిడ్జ్ అయితే మనం చూడొచ్చు ఏ విధంగా అయితే ఉందో, అంటే చిన్న బ్రిడ్జ్ అయితే ఉంది. సో ఇక్కడ అసలు ఏం ఎవ్వరు కూడా రా ఇక అసలు రానే రా రాకుండా అయితే ఉంది. అయితే అసలు ఇక్కడికి ఎవ్వరు కూడా రారు. సో దీనికి జస్ట్ అవుటర్ రింగ్ రోడ్కి అంటే అటు చూసుకున్నా కానీ మనకు సర్వీస్ రోడ్, ఇటు చూసుకున్నా కానీ సర్వీస్ రోడ్ అయితే ఉంది. సో ఆ సర్వీస్ రోడ్ నుండి ఈ సర్వీస్ రోడ్ కి డైరెక్ట్ నడుచుకుంటూ వెళ్ళడానికి అయితే ఇది ఒక దారి అని చెప్పొచ్చు. సో ఈ దారులకు అసలు దాదాపు ఎవ్వరు రారు. సో ఇందులో అయితే ఇక్కడ కాల్చివేయడం అయితే జరిగింది. సో ఒకసారి ఆ సంఘటన కూడా చూద్దాము మనం, అసలు ఎలా చేశారు ఏంటి అనేది అయితే. సేమ్ ఆ మిడిల్లోనే, ఎగ్జాక్ట్ మిడిల్లోనే అయితే కాల్చివేయడం అయితే జరిగింది. అక్కడ కాల్చివేసిన తర్వాత ఇప్పుడు పోలీసులు అయితే మేడ్చల్ ఇప్పుడు పోలీసులు అయితే ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. ఇప్పుడు డాగ్స్ డాగ్ స్క్వాడ్ను కూడా తీసుకురావడం అయితే జరిగింది. సో డాగ్స్ కూడా ఇప్పుడు ఆ డాగ్స్తో కూడా ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. అయితే ఇప్పుడు కాల్చి వేసిన బాడీ ఏదైతే ఉందో, సో ఆ బాడీ అయితే ఇప్పుడు పోస్ట్ మార్టం అయితే చేస్తున్నారు. అయితే పోస్ట్ మార్టం చేసిన తర్వాత మరి అసలు అతను ఎవరు ఏంటి అనేది అయితే తెలుస్తుంది. అసలు ఎలా చంపారు, దానికి ముందు ఏమైనా చేశారా అంటే గుర్తు తెలియని వ్యక్తులు, మళ్ళీ అదే విధంగా తన బంధుమిత్రులే ఎవరైనా చేశారా ఏంటి అనేది కూడా ఇప్పుడైతే ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. సో గతంలో మనం చూసుకుంటే కనుక ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో అయితే దిశ కేసు ఏదైతే ఉందో సేమ్ అదే విధంగా ఇప్పుడు ఇది కూడా ఇది ఈ ఈ కేసు కూడా అలాంటిది అని అయితే చెప్పొచ్చు. అయితే ప్రజెంట్ మనం చూసినట్లయితే కనుక సేమ్ ఓఆర్ఆర్ కిందనే ఇక్కడ ఓఆర్ఆర్ కింద ఏదైతే ఉందో, సో ఇక్కడ మనకి చిన్న బ్రిడ్జ్ లాంటిది అయితే ఉంది. ఆ బ్రిడ్జ్ లోపలనే చిన్నగా ఇక్కడైతే కాల్చివేయడం అయితే జరిగింది. అయితే రిన్ ఇక్కడ బాడీని చూసినట్లయితే కనుక ముందుగా అతి పురాతనంగా చాలా చంపేసి, అంటే ఏదైతే బండరాళ్ళు ఉంటాయో బండరాళ్ళతో కొట్టి తలకాయని తర్వాత కాల్చివేసినట్లయితే ఇక్కడ పోలీస్ వాళ్ళు అయితే చెప్తూ ఉన్నారు. అయితే అసలు ఏం ఏం జరిగింది, మరి ఎలా చంపారు ఏంటి, ఎన్ని రోజులైంది ఈ బాడీని కూడా కాల్చేసి. సో ఇక్కడ కొందరికి కొంచెం స్మెల్ వస్తుందని చెప్పేసి ఇలా ఓఆర్ఆర్ నుంచి ఎవరైతే నడుచుకుంటూ వెళ్తారో అక్కడికి చాలా దారుణంగా స్మెల్ వస్తుందని చెప్పేసి అయితే వాళ్ళు ఒకసారి చూడడం అయితే జరిగింది. చూసిన వెంటనే పోలీసులకైతే ఎంక్వైరీ అయితే పోలీసులకైతే ఇన్ఫర్మేషన్ చేయడం జరిగింది. సో పోలీసులు ఇక్కడికి ఈ సంఘటనకైతే వచ్చి సంఘటనకి వచ్చి ఇప్పుడు పోలీసులు అయితే ఎంక్వైరీ అయితే ఇంకా చేస్తున్నారు అసలు ఏం జరిగింది అనేది. అదేవిధంగా ఇప్పుడు మహిళ తన మహిళ గురించి మాట్లాడుకుంటే కనుక తనకి ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది. ఆనవాళ్ళు చూసుకున్నట్లయితే కనుక తనకు మ్యారేజ్ అయిపోయింది. మెడలో కొంచెం నల్ల పూసల దండ ఉంది. అదేవిధంగా రెండు టాటూలు కూడా ఉన్నాయి. సో శంకర్ ఒకటి, అదేవిధంగా నరేందర్ అని చెప్పేసి అయితే సో ఆ టాటూలు అయితే ఉన్నాయి. అదేవిధంగా మనం ఒక్కొక్కసారి ఈ చూద్దాం ఎలా ఉంది ఏంటి అనేది అయితే. సో చిన్న అంటే గృహలాగా ఏదైతే ఉంది, మనం గృహలాగా ఉంది. ఒకసారి ఫ్లాష్ వేసుకొని కూడా ఎలా ఉందని అయితే చూద్దాం. అయితే వీళ్ళు ఆమె టాటూలు ఏవైతే చేయికి టాటూలు ఉన్నాయో సో ఆ టాటూలు అయితే శ్రీకాంత్, అదేవిధంగా నరేందర్ అని అయితే ఉంది, అండ్ నవీన్. సో మూడు టాటూలు అయితే ఉన్నాయి. మరి ఈమె బీహార్కి చెందిన వ్యక్తియా లేకపోతే ఏంటి అనేది అయితే మాట్లాడుకుంటే కనుక అసలు బీహార్కి చెందిన వ్యక్తి అయితే కనుక అంటే నార్త్ ఇండియన్ అయితే కనుక తెలుగులో అయితే ఉన్నాయి, కానీ ఈమె మీద తెలుగులో కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు మిస్సింగ్ కేసు ఎవరైతే మిస్సింగ్ కేస్ ఫైల్స్ ఎవరైతే ఉన్నాయో సో అవన్నీ అయితే ఇప్పుడు ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. అందులో మరి ఎవరైనా ఈ ఆనవాళ్ళతో గుర్తున్న అమ్మాయి ఎవరైనా ఉన్నారా ఏంటి అనేది కూడా చూస్తున్నారు. మరి ఇది వాళ్ళ బంధుమిత్రులే చేశారా ఏంటి అనేది కూడా ఒక ప్రశ్నగా మారింది. లేదు మరి ఎవరైనా ఇంకేమైనా చేసి చంపారా, ఎందుకోసం చంపారా అనేది అయితే పోలీసులు అయితే ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. సో మనం ఒకసారి ఫ్లాష్ వేసుకొని కూడా చూద్దాం ఎలా ఉంది అంటేనే. ఇక్కడ మనం కొంచెం చూసినట్లయితే కనుక ఇదే సంఘటనలో సో ఇక్కడైతే అతి పురాతకంగా అయితే చంపడం అయితే జరిగింది. ఇక్కడే కాలబెట్టి ఇక్కడ ఒక కవర్లో కాలబెట్టి ఇలా చేయడం అయితే జరిగింది. సో ప్రజెంట్ మన అంటే గతంలో మనం చూసుకున్నట్లయితే కనుక సేమ్ దిశ కేసు ఏదైతే ఉందో దిశ కేసు రెండు వేల పంతొమ్మిదిలో సో దిశ కేసు కూడా ఈ విధంగానే అయింది. తనను కూడా కొందరు దుండగులు అయితే దారుణంగా రేప్ చేసేసి చంపి కాలబెట్టడం అయితే జరిగింది. సో వాళ్ళను కూడా పట్టుకోవడం కూడా జరిగింది. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే కనుక ఇక్కడ కూడా గుర్తు తెలియని మహిళ, తన వయసు కూడా ఇరవై ఐదు నుంచి ముప్పై ఏళ్ళ లోపు అయితే ఉండొచ్చని అయితే చెప్తున్నారు తనని చూసి. అదేవిధంగా తనకు మ్యారేజ్ అయింది. సో తన చేతుల మీద కూడా కొన్ని టాటూలు కూడా ఉన్నాయి. నవీన్, శ్రీకాంత్, అదేవిధంగా నరేందర్ అని చెప్పేసి అయితే కొన్ని టాటూలు కూడా ఉన్నాయి. సో మరి అసలు తను ఎవరు ఏంటి అనేది కూడా ఒక ప్రశ్నగా అయితే మారింది. సో ఇప్పుడైతే పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. ప్రజెంట్ చూసుకున్నట్లయితే కనుక ఇది వచ్చేసి అయితే మేడ్చల్ ఏదైతే ఓఆర్ఆర్ ఉందో సో ఓఆర్ఆర్కి ఇది అవుటర్ రింగ్ రోడ్కి కింది భాగం అనేది చెప్పొచ్చు. సో కిందికి మనకి అటుపక్కన సర్వీస్ రోడ్ నుంచి ఇటుపక్క సర్వీస్ రోడ్కి అయితే ఇదైతే ఇలా నిర్మించడం అయితే జరిగింది. ఇందులోనే అసలు ఎవరు రాని చోట అతను పక్క ప్లాన్గా అయితే చేయడం అన్నట్లు మనకు తెలుస్తుంది. అన్న ఇక్కడ గుర్తు తెలియని ఒక అమ్మాయిని, మహిళని ఇక్కడ అయితే కాల్చి చంపేయడం అయితే జరిగింది. అసలు ఈ సంఘటన మీకు ఎలా తెలిసింది?
మాకు ఇక్కడ ఒక టీ అమ్మే అబ్బాయి ఇటు వెళ్తాడు, కూరగాయలు తీసుకొని బ్రిడ్జి కింద నుంచి అటు వెళ్ళిపోతాడు. అక్కడ బ్రిడ్జి ఉంది కదా బాబు, అక్కడ బ్రిడ్జి ఉంది కదా, ఆ బ్రిడ్జి కింద నుంచి అటు వెళ్తాడు, రోజు డైలీ వెళ్ళిపోతాడు అతను. అండర్ పాస్ నుంచి వెళ్ళినప్పుడు చూశాడు. అంటే అది ఎప్పుడు జరిగిందేమో కానీ అబ్బాయి చూసి మాకు వచ్చి చెప్పాడు. ఇక్కడ మా ట్రాన్స్పోర్ట్ ఆఫీసులు ఉంటాయి, వస్తే మా సార్కు చూపించారు. చూస్తే మేమందరం వచ్చి చూసి పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం.
అంటే ఆ అబ్బాయి చూసినప్పుడు ఏమన్నా భయపడ్డామా, అలా జరిగిందా?
అదే అతను మామూలుగా భయపడే వచ్చాడు అక్కడికి, మా దగ్గరకు వచ్చి మాకు చూపించాడు. వస్తే చూపించి పోలీసు వాళ్ళకి లొకేషన్ పెట్టి వాళ్ళను రమ్మంటే వచ్చి డెడ్ బాడీ తీసుకొని వెళ్ళిపోయారు గాంధీ హాస్పిటల్కి.
మీరు చూసినప్పుడు ఎలా ఉందన్న బాడీ నార్మల్ అంటే ఎంతవరకు కాల్చి ఉంది, అంటే ఎలా ఏమైనా కొట్టి చంపినట్టు అలా ఏమైనా మీకు అనిపించిందా?
అది మాకేమనిపించలేదు కానీ కొంచెం బాడీ కాలిపోయినట్టయితే అనిపించింది. అది
అంటే ఇక్కడ ఏమైనా కొంచెం అంటే రేప్ లాంటిది ఏమైనా చేయడం కానీ ఇంకా ఏమైనా?
ఇక అవి మనకు తెలియదండి, మనకు తెలియదు. మనం మన మామూలుగా ఏంటంటే మనం అంత దగ్గర నుంచి కూడా చూడలేదు కదా, దూరం నుంచి చూసామంతే, మనకు తెలియదు. వాళ్ళకి పోలీసు వాళ్ళకి చెప్పేశాం.
మీరు చూసినప్పుడు బాడీని చూసినప్పుడు అంటే ఎట్లా ఫీల్ అయ్యారు అన్న? అంటే మరి దారుణంగా ఏమైనా అట్లా ఉందా లేకపోతే ఇంకేమైనా?
ఇక అదన్నీ అంటే మనం అంత దగ్గరికి వెళ్ళలేదు, దూరం నుంచి ఫోటో తీసాం, వాళ్ళకి ఇచ్చేసాం అంతే.
అంటే ఇలా చేసిన వాళ్ళని ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు అన్న?
అది ఏది జరిగినా ఇలా చేయడం మాత్రం దారుణమైన విషయం. ఇలా ఎవరికి చేయడం కూడా తప్పు. అది ఒకరి ప్రాణం తీసే అర్హత హక్కు ఎవరికి లేదు. అలా చేయడం చాలా తప్పు. అది
అదే అంటే తెలంగాణలో ఇలాంటివి ఇప్పుడు మొన్న చూసుకున్నా కానీ మనకి మీర్పేటలో ఒక సంఘటన జరిగింది, భార్యని దారుణంగా ముక్కలు ముక్కలుగా నరికి చంపేయడం. ఇప్పుడు చూసుకుంటే కనుక ఇక్కడ దారుణంగా ఆ, బండతో కొట్టి, అంటే మనం చూసినట్లయితే కనుక బండలతో కొట్టి చంపేసి కాలబెట్టడం జరిగింది. సో తెలంగాణలో భద్రత తగ్గిపోతుంది అంటారు.
కొంచెం అలానే కనిపిస్తుంది. కానీ ఇప్పుడు మనం ప్రజలు కూడా కొంచెం ఏంటంటే జాగ్రత్తగా ఉండే సమయం ఇది. ఎందుకంటే పోలీసు వాళ్ళు కూడా ప్రతి ఒక్కరికి ఒక కోని కానిస్టేబుల్ ఇచ్చి రాత్రి తిరగమని ఎవరు చెప్పరు. మనం కూడా ప్రజలు కూడా చాలా జాగ్రత్త పడాలి. ముఖ్యంగా ఆడవాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది.
ఇక్కడ మళ్ళీ నార్త్ ఇండియన్స్, బీహార్ అట్లా వా- చాలా మంది ఉన్నారు. సో అమ్మాయి మన తెలంగాణకి సంబంధించింది అనుకుంటున్నారా నార్మల్గా, లేకపోతే వేరే క- వేరే డిస్ట్రిక్ట్?
అంటే వాళ్ళు ఏదో పోలీసు వాళ్ళు వాళ్ళ చేతుల మీద ఏదో పేరు అయితే తెలంగాణ పేర్లే ఉన్నాయేదో అన్నారు నిన్న. నాకు తెలిసి లోకల్ అమ్మాయి అయి ఉండొచ్చు అట్లా.
అదే పేర్లు కూడా తెలుగులోనే ఉన్నాయి అంటున్నారు.
అదే అదే అందుకనే సంబంధించి ఇక్కడ వాళ్ళే అయి ఉండొచ్చు.
Thank you.
Okay okay thank you.